అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రాబోయే 48 గంటల్లో Kanyarashi వారిని ఇద్దరు వ్యక్తులు కలిసి చేసేది తెలిస్తే ఖచ్చితంగా అవాక్కవుతారు. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మరో 48 గంటల్లో Kanyarashi వారిని ఇద్దరు వ్యక్తులు కలిసి చేసేది తెలిస్తే షాక్ అవుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు చాలా చురుకు తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక వీరికి క్రమశిక్షణ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సహనం, స్థిరత్వం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వీరు ఒక సంకల్పం తీసుకుంటే కనుక అది పూర్తయ్యేంత వరకు కూడా అస్సలు కూడా వీరు విడిచిపెట్టరు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు చాలా మొండితనంగా ఉంటారు. సంపాదించిన డబ్బుని పొదుపుగా ఖర్చు చేసే నైపుణ్యాన్ని ఈ రాశి వారైతే కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తులు అవసరమైనప్పుడు సహాయం చేసే మనసునైతే కలిగి ఉంటారు. అలాంటి మనసు ఉండడంతో విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడపడం ఈ రాశి వారి యొక్క లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఏదైనా అనుకుంటే సాధించే వరకు అస్సలు కూడా విడిచిపెట్టరని మనం చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య అనేది వచ్చే విధంగా ఉంటుంది. వీరికి సమస్యలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఎంత కష్టమైన పనైనా సరే వీరు పూర్తి చేసే వరకు అస్సలు కూడా దాన్ని విడిచిపెట్టరు. ఇక ఈ రాశివారు చాలా కష్టజీవులనే మనం చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కుటుంబ బాధ్యతలను కూడా తమ భుజాలపై మోస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకి ఈ సమయంలో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే అవాక్కవుతారు. మరి ఈ రాశి వారిలో జన్మించిన వ్యక్తులకు శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి తమ అనుకున్న వారే మోసం చేస్తూ ఉంటారు. ఇక మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. వారు మీ పక్కనే ఉంటూ మీ యొక్క నష్టాన్ని వారు కోరుకుంటూ ఉంటారు. ఇక మీరు మాత్రం అటువంటి విషయాలనైతే గుర్తించలేరు. అయితే ఈ రాశి వారికి శత్రువులైతే అధికంగా ఉండడం వల్ల పనుల్లో కూడా ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు మాత్రం అదృష్టం అనేది పట్టబోతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ టైంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం అనేది వీరిపై ఉండడం వల్ల వీరు ఏది అనుకుంటే ఆ పనిని వీరు ఖచ్చితంగా 100% పూర్తి చేసుకుంటారు. అలాగే వీరికి గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక ఈ రాశి వారి జీవితంలోకి ఆ ఇద్దరు వ్యక్తులు రావడం వల్ల వీరి తలరాతే మారిపోతుంది. వీరి జీవితంలో అనేక మార్పులు అనేవి రాబోతున్నాయి. ఆ వ్యక్తుల వల్ల వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది.
ఇక వారి వల్ల మీకు ఎంతో మేలు జరగబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆ వ్యక్తుల యొక్క సహాయం అనేది మీకు అందబోతుంది. ఇక వీరి జీవితంలో మార్పులు అనేవి రాబోతున్నాయి. ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఇక వారి వల్ల మీకు చాలా ప్రోత్సాహం అనేది అందబోతుంది. ఈ టైంలో గ్రహాల మార్పు వల్ల వీరి యొక్క కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఈ టైం అనేది వీరికి చాలా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఇక ఆర్థికపరమైన సమస్యలు కూడా ఈ సమయంలో మీకు తీరబోతున్నాయి. ఇది మీకు మంచి సమయం అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు నిత్యం కూడా శివ భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే విష్ణు సహస్రనామాన్ని కూడా పఠించండి. మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది.